హలో అండి, welcome back to our channel. ఇంకా రిషి అయితే ఇంటికి అయితే వస్తాడు. ఇంకా వస్తారైతే చాలా సంతోషంగా రిషిని చూసి, రిషి సార్ మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి రిషిని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ రిషి గుండెలపై అయితే వాలిపోతుంది. ఏ చెప్పండి సార్, ఎక్కడికి వెళ్ళారు, అసలు ఏం జరిగింది ఇదంతా, ఇన్ని రోజులు నాకు దూరంగా మీరు ఎలా ఉన్నారు సార్ అని చెప్పి ఇంకా వస్తారా అడుగుతూ ఉంటే ఇంకా రిషి అయితే వస్తానైతే సారీ వస్తారా అని చెప్పి ఇంకా రిషి వస్తారా అయితే జరిగింది మొత్తం అయితే చెప్తూ ఉంటాడు. అలా జరిగిందా సార్, కానీ మీరు ఒక్క ఫోన్ అయినా చేసి ఉండాల్సింది అని చెప్పి అంటుంటే నా దగ్గర ఏం లేవు వస్తారా అని చెప్పి ఇంకా ఇదంతా జరిగింది మొత్తం చెప్తూ ఉంటే, సరే సార్ ఇప్పటికైనా వచ్చారు, మీకోసం ఎంతగా అయితే చూశాను, మామయ్య మేము మీకోసం ఎంతగా తపన పడ్డాము సార్ అని చెప్పి ఇంకా వస్తారా అంటూ ఉంటే, అవును వస్తారా, నేను కూడా మీకోసం మీరు ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో అని ఆలోచిస్తూ ఉన్నాను వస్తారా, కానీ నాకు చెప్పే పరిస్థితి లేదు అందుకే ఇలా అని చెప్పి అంటే, సరే సార్ ఇప్పటికైనా వచ్చారు ఇదంతా మర్చిపోదాము అని చెప్పి అని చెప్పి ఇంకా వస్తారా అయితే చాలా సంతోషంగా రిషితో మాట్లాడుతూ, మీరు చేయన మీరు ఇక్కడ లేనప్పుడు చాలా జరిగాయి సార్, ఇంకా మనో గారు మీ స్థానంలో ఉండి అన్ని పనులు చాలా చక్కగా చేశారు, మీరు ఎలా చేస్తారో అన్ని పనులు అలానే చేసి కాలేజీ చాలా హెల్ప్ చేశారు, చాలా హెల్ప్గా ఉన్నారు అని చెప్పి రిషికి జరిగింది మొత్తం వస్తారా చెప్పి.